రండి రండి, అమ్మొచ్చింది ఊరు నుంచి, ఏమేం తెచ్చిందో మీకు కూడా చూపిస్తా. పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకుంటే మంచిదంటండి. సో నేనైతే అమ్మ చేత తెప్పించుకుంటుంటాను బెల్లము. అండ్ మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు మునక్కాయలు, పిల్లల కోసం నెయ్యి, అలాగే కరివేపాకు, గోరింటాకు, నిమ్మకాయలు, ఇవన్నీ నార్మల్ అండి. ఇవి పక్కన పెట్టేస్తే ఇవి నా పెళ్లికి తెచ్చుకున్న సవరము, జడకుచ్చులు, రేపు దసరాకి వేసుకుందామని తెమ్మని చెప్పాను. నేను ఇలా పల్లికిలించి నవ్వినప్పుడల్లా మీరు ఎప్పుడు ఇంత హ్యాపీగా ఎలా ఉంటారు అక్క అని కమెంట్ చేస్తుంటారు. మన లైఫ్ లో హ్యాపీగా ఉండాలంటే చేయాల్సింది ఒక్కటే అబ్బా, పక్కనోళ్ళ గురించి ఆలోచించకుండా ఉండడం, పక్కనోళ్ళ మీద పడి ఏడవకుండా ఉండడం. ఇవి రెండు చేస్తే చాలు, ఉన్న దాంట్లో హ్యాపీగా బతికేయచ్చు. నవరాత్రులు చేసుకుంటున్నాను కదా, కట్టుకుంటానని మా అమ్మ అయితే నాకు నాలుగో ఐదో చీరలు తీసుకొచ్చింది. బ్లౌజెస్ కూడా అక్కడే కుట్టించుకుని తీసుకొస్తది. ఇక్కడైతే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు, అక్కడైతే టూ హండ్రెడ్. శారీస్ కి మ్యాచింగ్ కొన్ని బ్యాంగిల్స్ కూడా పంపించింది మా చెల్లి. లాంగ్ హెయిర్ నాకు ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మింత్రాలో తీసుకున్నాను. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చెక్ చేయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
నెంబర్ వన్ క్వాలిటీ థౌజండ్ లోపే పడింది.